డాక్టర్ అంబేద్కర్ స్మారక జాతీయ కుంఫు మరియు కరాటే క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన పోటీల్లో విజేతలుగా నిలిచిన పద్దెనిమిది మంది విద్యార్థులకు గోల్డ్ మెడల్ మరియు బహుమతులు అందజేశారు. షాటోకాన్ కరాటే do association ఆధ్వర్యంలో శిక్షణ పొందిన విద్యార్థులు విజేతలుగా నిలవడం గర్వకారణంగా ఉందని కోచ్ భాస్కర్ తెలిపారు. శిక్షణ తరగతుల వివరాలను జానీ మాస్టర్ తెలియజేశారు. శిక్షకులుగా తాసీల్, జానీ మాస్టర్లు చిన్నపిల్లలకు ప్రతిరోజు కరాటేలో శిక్షణ ఇస్తున్నారు. బంగారు బెల్టు గెలిచిన కౌశల్ మాట్లాడుతూ కరాటే పోటీలలో విజేతగా నిలవడం ఆనందంగా ఉందన్నారు. విద్యార్థి ఉజ్వల్ మాట్లాడుతూ ఇద్దరు మాస్టర్లు శిక్షణ చక్కగా ఇస్తున్నారని తెలిపారు.
సార్ తాసింగ్ సార్ జావ్ సార్.
పేరు ఉజ్వల్.
ఆ, మాట్లాడకండి.
నేను కరాటే క్లాస్లో జాయిన్ అవుతున్నాను. మా సార్ పేరు జానీ సార్, ఇంకో సార్ భాస్కర్ సార్. వారు చాలా మంచిగా చెప్తున్నారు. వాళ్ళు స్పారింగ్, సిరాత్ కథ నేర్పిస్తున్నారు. వన్ టు ఫిఫ్త్ కథాస్ నేర్పిస్తున్నారు. My name is Kaushal.
ఆ, ఆగండి ఆగండి.
I am joined in the a karate class. The sirs is Mister Bhaskar sir and Hassan Johnny. They they teached katas first to fifth and they teach Silat kata.
ఫస్ట్గా మొదటిగా మన సిటీ కేబుల్ ఛానల్ వాళ్ళకి, సిటీ కేబుల్ ప్రేక్షకులకి సో మన షోటోకాన్ ఇన్స్టిట్యూట్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మొదటిగా ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ పద్మావతి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన Doctor B R Ambedkar Memorial National Kung Fu Karate ఛాంపియన్షిప్లలో so సుమారుగా దాదాపుగా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మంది పార్టిసిపేషన్ పాల్గొన్నారు. అప్- ఇందులో palanadu జిల్లా narasaraopet కి చెందిన విద్యార్థి విద్యార్థినులు సుమారుగా పద్దెనిమిది మంది విజేతలైనారు.